అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 24-25 విద్యా సంవత్సరానికి నూతనంగా ప్రవేశపెట్టిన సోషల్ స్టడీస్ ఎకనామిక్స్ విభాగంలో థర్డ్ లెసను ద్రవ్యం మరియు పరపతి, ఈ టాపిక్ గురించి డీటెయిల్గా టెక్స్ట్ బుక్ నుండి పాయింట్ మిస్ కాకుండా నేర్చుకుందాం. థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు ఇదే విధంగా లెసన్స్ అన్నీ ఉన్నాయి. కావలసిన వారు చూడండి. ఈ వీడియోలు తెలంగాణ వారికి ఉపయోగపడతాయి, ఆంధ్రప్రదేశ్ వారికి కూడా ఉపయోగపడతాయి. కాబట్టి ఈ వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings DSC యూట్యూబ్ ఛానల్. లెసన్లో చూసినట్లయితే ద్రవ్యం, మనకి నోట్ల చలామణి రద్దు ఎప్పుడయ్యింది అని చూసినట్లయితే 2016 నవంబర్ నెలలో, 2016 నవంబర్లో దేశంలోని 500 నోట్లు, 1000 నోట్లు కరెన్సీ చెల్లవని ప్రభుత్వం ప్రకటించింది 2016 నవంబర్లో. ఇక్కడ వినిమయ మాధ్యమం, ద్రవ్యం అనేది వినిమయ మాధ్యమంగా ఉపయోగపడుతుంది. అంటే వివిధ వస్తువులు కొనుగోలులో ద్రవ్యం అనేది మాధ్యమంగా పనిచేస్తుంది కాబట్టే వినిమయ మాధ్యమం అంటున్నాం. వివిధ వస్తువులు కొనడంలో ద్రవ్యం అనేది మధ్యవర్తిగా పనిచేస్తుంది కాబట్టి ద్రవ్యాన్ని వినిమయ మాధ్యమం అంటున్నాం. కోరికల పరస్పర సమన్వయం. ఇద్దరు వ్యక్తులు పరస్పర వస్తువులు కొనడానికి, అమ్మడానికి పరిష్కరించుకోవడాన్ని కోరికల పరస్పర సమన్వయం అంటారు. వీటి ముఖ్య లక్షణం ఏంటంటే కోరికల ద్వంద్వ యాదృచ్ఛికత. కోరికల ద్వంద్వ యాదృచ్ఛికత అంటే ఇక్కడ ఏంటి అంటే, ఇక్కడ మనకు ఇచ్చిన ఉదాహరణ ప్రకారంగా ఒక వ్యక్తి గోధుమలు కావాలనుకున్నాడు, ఇంకొక వ్యక్తికి ఏమో బూట్లు కావాలనుకున్నాడు. కాబట్టి బూట్లు కావాలనుకున్న వ్యక్తి ఏమో గోధుమలు కావాలనుకున్న వ్యక్తిని వెతకాలి, ఆ గోధుమలు కావాలనుకున్న వ్యక్తి ఏమో బూట్లు కావాలి అన్న వ్యక్తిని వెతకాలి. ఇలా వారి యొక్క కోరికల యాదృచ్ఛికతే కోరికల పరస్పర సమన్వయము వాటి యొక్క ముఖ్య లక్షణం అని చెప్పవచ్చు. ఇక్కడ ద్రవ్యం యొక్క ఆధునిక రూపాలు ఏంటి? ముఖ్యంగా కరెన్సీ, కాగితపు నోట్లు, నాణాలు. నాణాలకు ఉదాహరణ ఏంటి అని చూస్తే తొలి పంచ్ మార్క్ నాణాలు. ఇవి బహుశా 2500 సంవత్సరాల కాలం నాటివి. తొలి పంచ్ మార్క్ నాణాలు బహుశా 2500 సంవత్సరాల కాలం నాటివి. అదేవిధంగా బంగారు నాణాలు. ఈ బంగారు నాణాలలో మొహర్, ఈ మొహర్ అనేది అక్బర్ కాలంలో ఉన్న బంగారు నాణం. అదేవిధంగా గుప్తుల కాలంలో కూడా బంగారు నాణాలు అనేవి వాడుకలో ఉన్నాయి. తర్వాత రాగి నాణాలు, ఇవి ఎక్కువగా తుగ్లక్ కాలంలో ఉపయోగంలో ఉన్నాయి. తర్వాత కరెన్సీ.
కరెన్సీని పదార్థంగా చూస్తే ఎలాంటి స్వీయ విలువ కూడా కరెన్సీకి లేదు. ఒక పదార్థంగా చూస్తే మాత్రం ఎటువంటి స్వీయ విలువ కరెన్సీకి లేదు. అయితే ప్రభుత్వమే ఆమోదయోగ్యంగా అంగీకరించింది కాబట్టి ఈ కరెన్సీ అనేది వినిమయ మాధ్యమంగా అంగీకరించబడుతుంది. ప్రభుత్వమే ఆమోదయోగ్యంగా ఒప్పుకుంది కాబట్టి వినిమయ మాధ్యమంగా కరెన్సీని అందరూ అంగీకరిస్తున్నారు. మన దేశంలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ కరెన్సీ నోట్లను జారీ చేస్తుంది. భారతదేశంలో రూపాయి చెల్లింపును చట్టబద్ధం చేశారు. తర్వాత డిపాజిట్లు. ఈ డిపాజిట్లను కూడా బ్యాంకులు అంగీకరిస్తాయి. వీటిపై ఇచ్చే వడ్డీ కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ డిపాజిట్లను అవసరమైనప్పుడు ద్రవ్యాన్ని ఉపసంహరించుకునే సదుపాయం ఉంది కాబట్టి ఈ డిపాజిట్లను డిమాండ్ డిపాజిట్లు అంటారు. అంటే అవసరమైనప్పుడు ద్రవ్యాన్ని తీసుకోవచ్చు. ఈ వెసులుబాటు ఉంది కాబట్టి ఈ డిపాజిట్లను డిమాండ్ డిపాజిట్లు అంటారు. అదేవిధంగా చెక్కులు, వినిమయ మాధ్యమంగా ఈ చెక్కులు అనేవి ఉపయోగపడతాయి. మనకి ద్రవ్యం అనేది ఏ విధంగా మాధ్యమంగా ఉపయోగపడుతుందో ఈ చెక్కులు కూడా వినిమయ మాధ్యమంగా ఉపయోగపడతాయి. ఒక వ్యక్తి ఖాతా నుండి చెక్కు జారీపడిన వ్యక్తి పేరు మీద నిర్దిష్టమైన మొత్తాన్ని చెల్లించండి అని చెప్పి బ్యాంకుకు సూచించే కాగితమే ఈ చెక్ అనేది. ఒక వ్యక్తి ఖాతాలో నుంచి ఎవరికైతే ఆ చెక్ జారీ చేస్తున్నామో ఆ వ్యక్తికి సమ్ అమౌంట్ ఇవ్వండి అని చెప్పి బ్యాంకుకు సూచించే ఒక కాగితం చెక్ అనేది. ఈ యొక్క డిపాజిట్లు అనేవి ద్రవ్య లక్షణాలను కనబరుస్తాయి అని తెలుస్తుంది. తర్వాత బ్యాంకుల పరపతి కార్యకలాపాలు. బ్యాంకులు తమ డిపాజిట్లలో ఎక్కువ భాగం రుణాలు ఇవ్వడానికే కేటాయిస్తాయి. ఎక్కువ భాగం బ్యాంకులు తమకున్న డిపాజిట్లలో రుణాలు ఇవ్వడానికే కేటాయిస్తాయి. ఇక్కడ పరపతి నిబంధనలు, ఇక్కడ ముఖ్యంగా పూచీకత్తు. ఈ పరపతి నిబంధనల ప్రకారం బ్యాంకులు రుణాలు ఇచ్చేటప్పుడు పూచీకత్తు కోరవచ్చు. రుణగ్రహీత కలిగి ఉన్న ఆస్తి అప్పు చెల్లించే వరకు రుణదాత వద్ద హామీగా ఉంచడం. పూచీకత్తు అంటే రుణగ్రహీత కలిగి ఉన్న ఆస్తి ఏదైతే ఉందో ఆ ఆస్తిని అప్పు చెల్లించే వరకు రుణదాత వద్ద హామీగా పెట్టడం. ఉదాహరణ ఏంటి అని చూస్తే దస్తావేజులు కానీ, డిపాజిట్లు కానీ, పశువులు కానీ ఇటువంటి వాటిని పూచీగా పెట్టి ఇక్కడ రుణాన్ని పొందడం జరుగుతుంది. తర్వాత కృషి సహకార సంఘం, సోన్పూర్ దగ్గర గ్రామంలో ఉన్న సంఘమే ఈ కృషక్ సహకార సంఘం. ఇందులో సభ్యులు 2300 మంది సభ్యులు ఉన్నారు. సభ్యుల డిపాజిట్లను ఈ యొక్క సంఘం స్వీకరిస్తుంది. ఇక్కడ రుణాలు, రుణం అంటే ముఖ్యంగా అప్పు అని అర్థం.
అవసరాలు తీర్చడానికి డిపాజిట్లను ఉపయోగించుకుంటాయి. రుణదాతకు భవిష్యత్తులో చెల్లిస్తాను అనే హామీ మీద రుణగ్రహీతకు డబ్బు, వస్తువులు, సేవలు అందించే ఒప్పందాన్ని ఈ రుణాలు సూచిస్తాయి. రుణదాత ఎవరైతే రుణదాత అప్పిచ్చేవాడు ఉన్నారో అతనికి భవిష్యత్తులో చెల్లిస్తాము అనే ఒక హామీ ఇచ్చి ఆ హామీ మీద ఎవరైతే డబ్బులు తీసుకుంటున్నారో అతడు వస్తువులు, సేవలు అందించే ఒప్పందమే ఈ యొక్క రుణాలు అనేవి. రుణాల వర్గీకరణ చూసినట్లయితే నియత రుణాలు, అనియత రుణాలు అని చెప్పవచ్చు. ఇక్కడ నియత రుణాలు, ఈ నియత రుణాలలో బ్యాంకులు, సహకార సంఘాలు వాటి నుండి పొందే రుణాలను నియత రుణాలు అని చెప్పవచ్చు. బ్యాంకుల నుండి, సహకార సంఘాల నుండి పొందే రుణాలు. ఇక్కడ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ నియత రుణాలు ఇచ్చే సంస్థలకు పర్యవేక్షణ చేస్తుంది. తర్వాత అనియత రుణాలు, వడ్డీ వ్యాపారులు, బంధువులు, స్నేహితులు ఇందులో సభ్యులుగా ఉంటారు, వీరిని చెప్పవచ్చు. వీటిని పర్యవేక్షించే సంస్థ ఏదీ లేదు. మనం ఎవరి వద్ద అయితే అప్పు తీసుకుంటున్నామో అంటే బంధువులు కానీ, వడ్డీ వ్యాపారులు కానీ వీరిని పర్యవేక్షించే సంస్థ ఏదీ లేదు. ఇక్కడ వడ్డీ రేటు ఎక్కువగా ఉంటుంది. దేశ అభివృద్ధికి చౌకైన భారంగా మార పరపతి కీలకమైనది. ఒక దేశం అభివృద్ధి పొందాలంటే చౌకైన భారంగా మారని పరపతి అనేది చాలా కీలకంగా చెప్పబడుతుంది. తర్వాత SHG స్వయం సహాయక బృందాలు అంటారు. ఒక బృందంలో ముఖ్యంగా 15 నుంచి 20 మంది సభ్యులు ఉంటారు. ఈ స్వయం సహాయక బృందాలలో ఒక బృందానికి సభ్యులు ఎంతమంది అంటే 15 నుంచి 20 మంది. వీరు 25 రూపాయల నుంచి 100 రూపాయలు లేదా అంతకంటే ఎక్కువ కూడా పొదుపు చేస్తూ ఉంటారు. వీరికి ఎలాంటి పూచీకత్తు లేకుండా కూడా బ్యాంకులు రుణాలు ఇస్తాయి. ఈ SHGలు పేదలకు మూల స్తంభాలుగా ఉన్నాయి. తర్వాత బంగ్లాదేశ్ గ్రామీణ బ్యాంకు. ఈ యొక్క బ్యాంకు 1970 సంవత్సరంలో ఒక చిన్న ప్రాజెక్టుగా ప్రారంభమైంది. బంగ్లాదేశ్ గ్రామీణ బ్యాంక్ అనేది 1970లో ప్రారంభమయ్యి 2018 సంవత్సరం నాటికి బంగ్లాదేశ్ అంతా కూడా శాఖోపశాఖలుగా విస్తరించింది. ఎన్ని గ్రామాలలో అంటే 81,600 గ్రామాలలో ఈ బంగ్లాదేశ్ గ్రామీణ బ్యాంక్ విస్తరించింది. ఇందులో సభ్యులు 9 మిలియన్స్ పైగా ఉన్నారు. ఎక్కువ మంది రుణగ్రహీతలు ఎవరు ఈ బంగ్లాదేశ్ గ్రామీణ బ్యాంకులో అంటే పేదలు, మహిళలు ఉన్నారు. ఎక్కువ మంది వారే రుణాలు తీసుకున్నారు. ప్రొఫెసర్ మహమ్మద్ యూనస్ ఈయన గ్రామీణ బ్యాంక్ వ్యవస్థాపకుడు. ప్రొఫెసర్ మహమ్మద్ యూనస్ గ్రామీణ బ్యాంక్ వ్యవస్థాపకుడు. 2006 సంవత్సరంలో ఈయన నోబెల్ శాంతి బహుమతి పొందాడు.
నోబెల్ శాంతి బహుమతి లభించింది. ఈయన ఏమన్నారు? సరైన నిబంధన మరియు షరతులపైన పేద ప్రజలకు రుణాన్ని అందించగలిగితే, సరైన నిబంధన షరతుల మీద పేద ప్రజలకు రుణాన్ని అందించగలిగితే మిలియన్ల మంది చిన్న వ్యక్తులు వారి మిలియన్ల కొద్దీ చిన్న లక్ష్యాలతో కలిసి అతిపెద్ద అభివృద్ధి అద్భుతాన్ని సృష్టించగలరు, అతిపెద్ద అభివృద్ధి అద్భుతాన్ని సృష్టించగలరు అని చెప్పి మహమ్మద్ యూనస్ పేర్కోవడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో ఫోర్త్ లెసన్తో మేము ముందుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.